కేంద్ర మంత్రివర్గం 2025. ప్రధానిగా నరేంద్ర మోదీ సహా 72 మందితో పూర్తి స్థాయి నూతన కేంద్ర మంత్రివర్గం కొలువుదీరింది. 30 మందితో కేబినెట్ మంత్రులుగా, ఐదుగురితో స్వతంత్ర, 36 మందితో సహాయ మంత్రులుగా రాష్ట్రపతి ప్రమాణ స్వీకారం చేయించారు. రాజ్నాథ్ సింగ్ భాజపా రక్షణ శాఖ, అమిత్ షా భాజపా హోం మంత్రిత్వ శాఖ, నితిన్ గడ్కరీ భాజపా రోడ్లు రహదారులు, జగత్ ప్రకాష్ నడ్డా భాజపా ఆరోగ్య శాఖ, శివరాజ్ సింగ్ చౌహాన్ భాజపా వ్యవసాయం రైతు సంక్షేమం, నిర్మలా సీతారామన్ భాజపా ఆర్థిక శాఖ, సుబ్రహ్మణ్యం జయశంకర్ భాజపా విదేశీ వ్యవహారాలు, మనోహర్ లాల్ ఖట్టర్ భాజపా విద్యుత్ గృహ నిర్మాణ శాఖ, హెచ్డి కుమారస్వామి జేడీఎస్ భారీ పరిశ్రమలు ఉక్కు, Piyush Ved Prakash Goyal Bhajapa commerce and industry, Dharmendra Pradhan Bhajapa విద్యాశాఖ, జీతన్ రామ్ మాంఝీ హెచ్ఏఎం సూక్ష్మ చిన్న మధ్య తరహా పరిశ్రమలు, రాజీవ్ రంజన్ లలన్ సింగ్ జేడీయూ పంచాయతీరాజ్ మత్స్య పశు సంవర్ధక డైరీ, సర్బానంద్ సోనోవాల్ భాజపా షిప్పింగ్ పోర్టులు, వీరేంద్ర కుమార్ భాజపా సామాజిక న్యాయం సాధికారత, కింజరాపు రామ్మోహన్ నాయుడు తెదేపా పౌర విమానయాన శాఖ, ప్రహ్లాద్ వెంకటేష్ జోషి భాజపా వినియోగదారుల వ్యవహారాలు, ఆహార ప్రజా పంపిణీ, నూతన పునరుత్పాదక ఇంధనం, జూయల్ ఓరం భాజపా గిరిజన వ్యవహారాలు, గిరిరాజ్ సింగ్ భాజపా జౌళి పరిశ్రమ, అశ్విని వైష్ణవ్ భాజపా రైల్వే, సమాచార ప్రసారాలు, IT, electronics, Jyotiraditya Scindia Bhajapa communications, ఈశాన్య ప్రాంత అభివృద్ధి, భూపేంద్ర యాదవ్ భాజపా పర్యావరణ, అటవీ, వాతావరణ మార్పులు, గజేంద్ర సింగ్ షెకావత్ భాజపా పర్యాటక సాంస్కృతిక శాఖ, అన్నపూర్ణాదేవి భాజపా మహిళా శిశు సంక్షేమాభివృద్ధి, కిరణ్ రిజిజు భాజపా పార్లమెంటరీ వ్యవహారాలు, మైనారిటీ వ్యవహారాలు, హర్దీప్ సింగ్ పూరి భాజపా పెట్రోలియం సహజ వాయువులు, మన్సుఖ్ ఎల్ మాండవీయ భాజపా కార్మిక ఉపాధి కల్పన, క్రీడలు యువజన వ్యవహారాలు, గంగాపురం కిషన్ రెడ్డి భాజపా బొగ్గు గనులు, చిరాగ్ పాస్వాన్ ఎల్ఏపి పాస్వాన్ ఆహార శుద్ధి పరిశ్రమలు, సిఆర్ పాటిల్ భాజపా జలశక్తి. సహాయ మంత్రులు స్వతంత్ర హోదా: రామ్ ఇంద్రజిత్ సింగ్ భాజపా గణాంకాలు కార్యక్రమాల అమలు సాంస్కృతిక.
జితేంద్ర సింగ్ భాజపా శాస్త్ర సాంకేతిక భౌగోళిక శాస్త్ర ప్రధానమంత్రి కార్యాలయం సిబ్బంది వ్యవహారాలు పింఛన్లు అణు ఇంధనం అంతరిక్షం. అర్జున్ రామ్ మేఘవాల్ భాజపా న్యాయం పార్లమెంటరీ వ్యవహారాలు. ప్రతాప్రావ్ గణపత్రావ్ జాదవ్ శివసేన ఆయుష్ ఆరోగ్య కుటుంబ సంక్షేమం. జయంత్ చౌదరి ఆర్ఎల్డి నైపుణ్యాభివృద్ధి ఎంటర్ప్రెన్యూర్ విద్య. సహాయ మంత్రులు. జితిన్ ప్రసాద భాజపా వాణిజ్య పరిశ్రమలు IT electronics. Shripad Yesso Naik Bhajapa విద్యుత్ కొత్త పునరుత్పాదక ఇంధనం. పంకజ్ చౌదరి భాజపా ఆర్థికం. క్రిషన్ పాల్ భాజపా సహకారం. రామ్దాస్ అఠావలే ఆర్పిఐ సామాజిక న్యాయం సాధికారత. రామ్నాథ్ ఠాకూర్ జేడీయూ వ్యవసాయం రైతు సంక్షేమం. నిత్యానంద రాయ్ భాజపా హోం. అనుప్రియ పటేల్ అప్నాదళ్ ఆరోగ్య కుటుంబ క్షేమం ఎరువులు రసాయనాలు. వి సోమన్న భాజపా జల్శక్తి రైల్వే. పెమ్మసాని చంద్రశేఖర్ తెదేపా గ్రామీణాభివృద్ధి కమ్యూనికేషన్స్. ఎన్పి సింగ్ బఘేల్ భాజపా మత్స్య పశుసంవర్ధక డైరీ పంచాయతీరాజ్. శోభా కరంద్లాజే భాజపా సూక్ష్మ చిన్న మధ్య తరహా పరిశ్రమలు కార్మిక ఉపాధి. కీర్తివర్ధన్ సింగ్ భాజపా పర్యావరణ అటవీ వాతావరణ మార్పులు విదేశాంగ. బిఎల్ వర్మ భాజపా వినియోగదారుల వ్యవహారాలు ఆహార ప్రజా పంపిణీ సామాజిక న్యాయం సాధికారత. శాంతను ఠాకూర్ భాజపా పోర్టులు షిప్పింగ్ వాటర్ వేస్. సురేష్ గోపి భాజపా పెట్రోలియం సహజవాయువులు పర్యాటకం. ఎల్ మురుగన్ భాజపా సమాచార ప్రసారాలు పార్లమెంటరీ వ్యవహారాలు. అజయ్ టమ్టా భాజపా రోడ్డు రవాణా హైవేలు. బండి సంజయ్ కుమార్ భాజపా హోం. కమలేష్ పాస్వాన్ భాజపా గ్రామీణాభివృద్ధి. భగీరథ్ చౌదరి భాజపా వ్యవసాయ రైతు సంక్షేమం. సతీష్ చంద్ర దూబే భాజపా బొగ్గు గనులు. సంజయ్ సేఠ్ భాజపా రక్షణ. రవనీత్ సింగ్ బిట్టు భాజపా ఆహార శుద్ధి పరిశ్రమ రైల్వేలు. దుర్గాదాస్ ఉయికే భాజపా గిరిజన వ్యవహారాలు. రక్షా నిఖిల్ ఖడ్సే భాజపా యువజన వ్యవహారాలు క్రీడలు. సుకాంత మజుందార్ భాజపా విద్య ఈశాన్య ప్రాంత అభివృద్ధి. సావిత్రి ఠాకూర్ భాజపా మహిళా శిశు సంక్షేమాభివృద్ధి. టోకన్ సాహు భాజపా గృహ నిర్మాణ పట్టణ వ్యవహారాలు. రాజ్ భూషణ్ చౌదరి భాజపా జల్శక్తి. భూపతిరాజు శ్రీనివాస వర్మ భాజపా భారీ పరిశ్రమలు ఉక్కు. హర్ష్ మల్హోత్రా భాజపా కార్పొరేట్ వ్యవహారాలు రోడ్డు రవాణా హైవేలు. నిముబెన్ జయంతిభాయ్ బాంభానియా భాజపా వినియోగదారుల వ్యవహారాలు, ఆహార, ప్రజా పంపిణీ. మురళీధర్ మోహోల్ భాజపా సహకార, పౌర విమానయానం. జార్జ్ కురియన్ భాజపా మైనారిటీ వ్యవహారాలు, మత్స్య, పశు సంవర్ధక, డైరీ. పబిత్ర మార్గరీటా భాజపా విదేశీ వ్యవహారాలు, టెక్స్టైల్స్.